ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
తండా భూపతి రూపాయలు రావాలంటే ఇరవై కిలోమీటర్లు ఉంది సుమారుగా. ఆటో లేని ప్రాంతం, రోడ్డు లేని ప్రాంతం. ఎందుకంటే మనం ఒక చిన్న సరుకు కావాలన్నా Talupulaకు రావాలంటే పద్దెనిమిది ఎనిమిది గంటలకు మాత్రమే బస్సు వస్తుంది. అదే బస్సుకు మళ్ళీ రిటర్న్ రావాలి, మనం ఇబ్బంది పడుతుంటాం. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి అవ్వాతాతలు చాలా కొండ ప్రాంతంలో ఇబ్బంది పడుతుంటారు. అవ్వాతాతలకు చలికాలం స్టార్ట్ అయింది. అలాగే పేదవారికి కూడా రోగులు కూడా చలికాలం స్టార్ట్ అయింది. చలికాలంలో ఇబ్బంది పడతాంటారే, ఈ దుప్పట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు కొద్దిగా ఊరట కలుగుతుందనే ఆ కారణంతోనే ఈ రోజు మేము ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేసాం. ఆకలి, ఆరోగ్యం, విద్య, అలాగే ఇట్లా దుప్పట్లు పంచడం, ఆ తర్వాత వచ్చి అనాథ పిల్లలను ఆదుకోవడం, విద్యార్థులను చదివించడం, గర్భవతులకు ప్రతి ఒక్క నెల పౌష్టికాహారం పెట్టడం, ఆ పిల్లలకు క్రీడా స్ఫూర్తిని పెంచడం, యువతను క్రీడా స్ఫూర్తిలో ముందరకు తీసుకుపోవడం, ఇలాంటివన్నీ మేము చేస్తుంటాం. మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే
పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యుల.